మేము తెలంగాణ ఉద్యమకారులమే. నేను లక్షలు ఖర్చు పెట్టుకొని తిరిగినా, వీడు ఈ Revanthreddy అంటే తుపాకులు పట్టుకొని తిరిగిండు తెలంగాణకు వ్యతిరేకంగా. వీడు దొంగ, ఏది ఆగాగవు. ఈయన ఎవరు? చంద్రబాబు నాయుని అనుచరుడు. ఒక్కటేందంటే ప్రజలు మోసపోయారు పాపం. ఎందుకు మోసపోయారంటే అది ఏమన్నారంటే, నేను తులం బంగారం ఇస్తా, ఆడోళ్ళకి పైసలు ఇస్తా, తులం బంగారం ఇస్తా, ఆడోళ్ళకి పైసలు ఇస్తా, ఉద్యమకారులకి ఇవి ఇస్తా, పెన్షన్లు వేస్తా అన్నాడు. కాబట్టి అందరు పాపం ప్రజలు మోసపోయారు. పాపం ప్రజలు మోసపోయారు, ఏదో ఇస్తాడని. కానీ నమ్మినందుకు నమ్మి నానబోతే పుచ్చి బుర్రలైనాయట. గంతే ఏం లేదు. మేము వాస్తవంగా ఏంటంటే ఉద్యమంలో తిరిగినాము, లక్షలు ఖర్చు పెట్టుకొని. నేను 69లో కూడా తిరిగినప్పుడు తెలంగాణ ఎప్పుడు వస్తుంది అనుకున్నా. అనుకొని మళ్ళీ నేను సింగరేణిలో జాబ్ చేసిన, రిటైర్డ్ అయినా, ఒక్కరోజు నిద్ర పోయేది. ఎక్కడ మీటింగ్ అయినా లక్షలు ఖర్చు పెట్టుకొని పోయినా, నా సొంతంగా డబ్బులు ఖర్చు పెట్టుకొని పోయినా, వాస్తవంగా సచ్చగా చెప్తాను నేను. కానీ వీళ్ళు దొంగ నా కొడుకు. Congress అనేది మొదటి నుంచి మోసపూర్తి Congress ఇది. దానికి ఏంటంటే వాళ్ళకు ఉన్న జీన్స్లో వాళ్ళ రక్తంలో ఏంటంటే మోసం అనేది ఉంటుంది. ఏంటంటే ఎవడు ఎక్కడ ఇది చేస్తాడంటే వారు రోడ్ వేయకుండా రోడ్ వేసిన రాసుకున్నారు. అప్పుడు నాకు అర్థమైంది, పని చేయకుండా పని చేసిన రాసుకున్నారు, వాళ్ళకి అలవాటు అది. కానీ వాస్తవం ఎక్కువ చెప్పదలుచుకోలేదు. కానీ ప్రజలు పాపం మోసపోయారు, వాళ్ళు ఇబ్బంది పడ్డారు. కేసీఆర్ చెప్పని చేసిండు, రైతు బంధు ఇత్తనం లేదు, 2000 పెన్షన్ ఇత్తనం లేదు, కళ్యాణ లక్ష్మి ఇస్తామని లేదు, ఏది ఇవ్వకుండా ఏది ఆయన చెప్పకుండా చెప్పని పనులు చేసిండు. ప్రతి ఊరికి డబల్ రోడ్ వేసిండు, ప్రతి మండలానికి, ప్రతి ఊరికి నల్ల నీళ్ళు, గోదావరి నీళ్ళు. ఇలా మేము సింగరేణి నౌకరు చేస్తే మాకు గోదావరి నీళ్ళు వచ్చేది. ఇవాళ మా ఊరు కూడా గంగ నీళ్ళు వస్తాయంటే దేవుని మొక్కిన నేను. అయితే చెర్లు పూడికలు తీసిండు. ఈ టైంలో చెర్లు ఎండిపోయేది, అప్పుడు చెర్లు పూడికలు తీసిండు, ప్రతి జిల్లాలు చేసిండు, జిల్లా జిల్లా కోటి అది కట్టిండు, ఈ పిల్లలకు స్కూళ్ళు కట్టిండు. ఇక ఎక్కువ చెప్పదలుచుకో కానీ పాపం జనం మోసపోయారు, తప్పని చేసిర్రు. ఇక జనం అనుభవిస్తారు వాళ్ళు. ఇక తర్వాత వాళ్ళు ఇప్పుడు బాధపడతారు. బాధపడినప్పుడు మనం ఏం చేయలేము. ఇప్పుడు కొడవలి ఇచ్చినాం, దోసకాయ ఇచ్చినాం.
మా పథకాలతోటి జనాలు మొత్తం మళ్ళీ ఆదరిస్తూ ఉన్నారు. మళ్ళీ రాబోయే రోజులలో కూడా మేమే పట్టం కట్టబోతున్నాం.
ఏది లేదు, ఏది లేదు, ఏది లేదు, ఏది లేదు, ఏది లేదు, ఏది లేదు, ఏం లేదు. వాడు ఇచ్చింది లేదు, చచ్చింది లేదు. ఎప్పుడు తెల్లారితే పొద్దుకుతుందంటే ఎవరితో మన కొంచెంతో సంసారం చేసినట్టు
Revanthreddy
Revanthreddy ఏం లేదు. ఇంతకుముందు ఎంటికలు మందం ఉండే, పలసగా అయిపోయినాయి, లేవు ఇప్పుడు లేవు.
ఎందుకు Revanthreddy మాటలు విని విని?
కాదు, ఆయనకే రేవంత్ రెడ్డికే పలసగా అయిపోయినాయి, లేవు అయిపోయినాయి. ఇక ఆయన పని అయిపోయింది. ఇప్పుడు తుపాకీ రావడం అంటే కట్ట తుపాకీ పట్టుకొని వచ్చేది. ఇంటి ముందర బంగారం, ఇంటంగా బంగారే, కుక్క ముక్క ఇస్తే ఆడ చేసి నాకు ఏడుగురు పెళ్ళాలని ఉండే గంతే. కానీ ఏం లేదు, దయచేసి ఎక్కువ మాట్లాడా. Congress గవర్నమెంట్ అంటే మోసం గవర్నమెంట్, బస్ అంతే బస్.
Revanthreddy పాలన గరీబ్ పాలన చేసిండు, రైతుకి ఏమి ఇచ్చేది లేదు. 12 పథకాలు పెట్టిండు, వచ్చే 6 పథకాలు అనేది అది గ్యారంటీ లేదు. అది ఒక్కటి ఒక పిరి బస్ అని పెట్టిండు తప్ప రైతులకు ఉపయోగపడేదే లేదు. రైతు బంధు ఇస్తా అన్నాడు, రైతు బంధు లేదు. రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ కాలేదు. నిన్న మన ఏది వ్యవసాయ శాఖ మంత్రి అంటుండు 2 లక్షలకు పైన మేము ఒప్పుకోలేదు అని చెప్తుండు.
నిన్న అంటే ఎలక్షన్ ముందు అయితే 2 లక్షల పైన ఉన్న వాళ్ళ,
నిన్నటి అసెంబ్లీ తీర్మానం 2 లక్షల పైన ఉన్న మాఫీ చేస్తా అని చెప్పిండు.
అవును
ఇప్పుడు మాట తప్పింది. ఈ ప్రభుత్వము ఈ పథకాలు రైతులను నట్టేట ముంచింది, నట్టేట్ల ముంచింది.
అంతేనా?
రైతుకు నీరు మా కేసీఆర్ సార్ అన్నప్పుడు, కేటీఆర్ సార్ అన్నప్పుడు మత్తాలు దుంకిన ఈ కాలంలో ఇయ్యాల రైతుకు అరగోస పెట్టి నీళ్లు లేవు, తాగడానికి నీళ్ళు లేవు, పంటలు ఎండిపోతున్నాయి, అరగోస పడుతున్నాము. మళ్ళా సారే రావాలని మళ్ళా మనస్ఫూర్తిగా కోరుకొని సార్నే గెలిపించుకోవాలని జై తెలంగాణ.
కాదు, Revanthreddy కూడా పనులు 6 గ్యారెంటీల విషయంలో కూడా ముందు
6 గ్యారంటీలు పెట్టిండు, ఏ గ్యారంటీ అమలు చేసిండు?
బస్సు ఒకటి పెట్టిండు.
బస్ ఒక్కటే తప్ప వేరేది ఏది లేదు, వేరేది ఏది లేదు.
ఓకే,
ఏది చేసిండు? ఏది లేదు.
అంటే కరువు కనిపిస్తా ఉన్నా.
రుణమాఫీ తప్పించుకున్నాడు, రుణమాఫీ తప్పించుకున్నాడు, విన్నావా? రుణమాఫీ తప్పించుకున్నాడు. రైతు బంధు వరకు వల్లేదు, రైతు బంధు పటాపట రైతుల గుడి వరకు రైతు బంధు వల్లే. కేసు టక్కీ టక్కీ పడతాయి అన్నాడు, టక టకల టిక టిక 4000 పింఛలు అన్నాడు, కళ్యాణ లక్ష్మి అన్నాడు, 500 సిలిండర్ అన్నాడు.
ఏమన్నాడు? టక్కి టక్కి అన్నాడా?
అది ఎవరికి నోట్లకు నలుగురు పడుతున్నాయి తప్ప తులం బంగారం కళ్యాణ లక్ష్మి తోటి తులం బంగారం ఇస్తాం, మీరు ఇచ్చే 1,00,000 రూపాయలు కాదు అన్నాడు. ఆ తులం బంగారం లేదు, ఆ 1,00,000 రూపాయలు లేవు. మార్పు మార్పు అన్నాడు, ఇది మార్పు. రైతులను నిట్టేట ముంచేది మార్పు. మా రైతులు ఏంటంటే మార్పు చూద్దాము, ఇంకా మంచిగా చేస్తాడు కావచ్చు. రైతుల ఆశలు ఎట్లుంటాయి, ఈ సార్ కేసీఆర్ చేసిన పథకాల కన్నా ఇంకా ఎక్కువ పెడతాడు కావచ్చు అని భ్రమపడి వేసిర్రు తప్ప ఇదంతా వేస్ట్. మళ్ళీ సార్ వస్తేనే మంచిగా ఉంటుంది.
జనాలు కోరుకుంటున్నారు మళ్ళీ.
జనాలు సార్ను మనస్ఫూర్తిగా కోరుకుంటారు, రేవంత్ రెడ్డిని కోరుకు, కేసీఆర్ను మళ్ళీ రావాలి, సారే రావాలని కోరుకుంటారు.
ఎవరు? రేవంత్ రెడ్డిని.
Revanthreddy ఢిల్లీకే పరిమితం తప్ప ఏమి ఢిల్లీకి పోవాలి, హామీ తీసుకోవాలి, మళ్ళీ ఇలా చెప్పాలి తప్ప.
రోజుకి 24 గంటలు ఉంటే 18 గంటలు పనిచేస్తున్నా అన్నట్టు కూడా చెప్తా ఉన్నాడు కదా.
18 గంటలు ఎక్కడిది, పాడు ఎక్కడిది? 18 గంటలు లేదు, పాడు లేదు. Revanthreddy ఎక్కడ ఢిల్లీకి పోవాలి, రాహుల్ గాంధీ ఆడికి పోవాలి, వాళ్ళు ఏం చెప్తే ఈయన వచ్చి చెప్పాలి, వేరే తప్ప ఏదేం లేదు. ఈయన సొంత నిర్ణయాలు ఏమీ లేవు, ఏది అమలు లేదు.
ఏది అమలు చేయాలన్నా పైనుండి తీసుకురావాలి.
ఢిల్లీకి పోవాలి. మా కేసీఆర్ సార్ అన్నప్పుడు సొంత నిర్ణయం తీసుకొని రైతు బంధు మేము ఎవరు రైతులు ఏ కాలంలో ఎవరు అడగలే.
ఓకే,
రైతును అబ్బరపరచాలి, రైతును ఒక రాజుగా చేయాలనే ఉద్దేశం కొద్దీ రైతు బంధు పెట్టిండు కేసీఆర్.
రైతు బంధు పెట్టిన తర్వాత రైతు బంధు ఇస్తాం మీకు 6,000 చేస్తాం, 5,000 కాదు అన్నాడు. 6,000 లేవు, 5,000 లేవు.
జనాలు అనుకుంటా ఉన్నారా ఇప్పుడు ఎందుకు వేసినారా నాయన ఈ పార్టీకి ఓట్లు?
ఎందుకు ఇట్లా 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 ఎందుకు ఇది చేస్తే మా చేతులారా మేమెందుకు ఓడగొట్టుకున్నామని బాధపడుతారు.